నమస్తే, welcome to QuickNewsAP. Anakapalli జిల్లా కె కోటపాడు మండలం ఏకోడూరు గ్రామంలో పైలా అభిమానులు నిర్వహించిన ప్రజా అభిప్రాయ సేకరణ సమావేశానికి విశేష స్పందన లభించింది. వేలాది మంది పైలా అభిమానులతో సభ దద్దరిల్లింది. పైలా నాయకత్వం వర్ధిల్లాలి అనే నినాదంతో సభ ప్రాంగణం హోరెత్తింది. నియోజకవర్గంలో 4 మండలాల నుండి పైలా యువసేన కార్యకర్తలు, అభిమానులు, మహిళలు వేల సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థి పైలా ప్రసాద్ మాట్లాడుతూ, ఆకు వేసి అన్నం పెట్టి తిన్న సమయంలో నా నోటి దగ్గర కూడు లాగేశారని, 15 సంవత్సరాల తెలుగుదేశం పార్టీకి అహర్నిశలు శ్రమించానని, ఈ ప్రాంతంలో ప్రతి కార్యక్రమానికి పైలా సేవల, విద్య, వైద్యం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పైలా అందవేసిన చేయి నాపై రాజకీయ కుట్ర జరిపించారని ఆవేదన వ్యక్తం చేశారు. నా దగ్గర డబ్బులు లేవని తప్పుడు ప్రచారం చేశారు. పైలా ప్రసాద్ తప్పు చేయుడు, చేయబోడు. రామానాయుడు లోకల్, నాన్ లోకల్ సిద్ధాంతం ఇప్పుడు ఏమైంది? నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎవరిని మోసం చేయలేదు, గ్రూప్ రాజకీయాలు చేయలేదు. 2014లో రామానాయుడు నా వల్ల ఓడిపోయానని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నన్ను ఎప్పుడు టీడీపీ నాయకుడిగా చూడలేదు. మాడుగుల నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నుండి రామానాయుడిని బహిష్కరించాలని, తెలుగుదేశం పార్టీకి నేను ఎప్పుడు ద్రోహం చేయనని, ఎప్పుడు పార్టీకి కష్టపడతానని, పార్టీ వీడనని పైలా స్పష్టం చేశారు. మీ అభిమానం ఇప్పుడు నా పైన ఇలాగే ఉండాలని పైలా కోరారు. తెలుగుదేశం పార్టీ పునరాలోచన చేసి నాకు న్యాయం జరగాలని, న్యాయం జరిపించాలని పైలా తమ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు.
తయారైన ఈ రోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు మాడుగుల నియోజకవర్గాన్ని కాపాడుకునే బాధ్యత నాకుంది. అదేవిధంగా తెలుగుదేశాన్ని నమ్ముకునే కార్యకర్తల బాధ్యత నాకుంది. దాన్ని నేను కాపాడుకుంటానని చెప్పేసి ఈ రోజు ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక మీ అందరికీ చెప్పాలంటే చాలా ఉన్నది. చెప్పాలా వద్దా? మర్చిపోతామా తమ్ముళ్ళు? మర్చిపోము. ఆయన ఈ మాడుగుల నియోజకవర్గానికి చేసిన సేవలు 5 సార్లు ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడ మాడుగుల నియోజకవర్గానికి కంటిన్యూస్ గా పనిచేశాడు. అంటే అలాంటి మహోన్నత నాయకుడు కట్టిన ఈ రోజు కోటని ఎవరమ్మా బీటలు వార్చారు చెప్పండి అమ్మా తమ్ముళ్ళు? గవిరెడ్డి రామానాయుడు అనే చీడ పురుగు వచ్చి ఈ మాడుగుల నియోజకవర్గంలో ఈ రోజు బీటలు మార్చి ఈ రోజు ఆ కోటను పడగొట్టే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. అలాంటి వ్యక్తి మనకు కావాలా తమ్ముళ్ళు? ఈ రోజు అక్కడితోనే కాదు, మీకు ఎన్నో అన్యాయాలు చేశాడు. ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇంత సభా వేదిక మనకు దొరకదు. ఇలాంటి సభా వేదిక ద్వారా కొన్ని నిజాలు తెలుసుకొని మనం ఎంత తప్పు చేసాం, మన నాయకులు, మన నమ్ముకున్న నాయకులు మనకి ఎంత మోసం చేశారని ఈరోజు మనం అందరం తెలుసుకుందాం. ఎందుకంటే తమ్ముళ్ళారా, మీరు ఊరుకుంటారా చెప్పండి? మీ ఇంట్లో అన్యాయం జరిగితే? ఈ రోజు మీ పైలాకి అన్యాయం జరిగింది, మీ పైలాకి అన్యాయం జరిగింది, మీ పైలాకి అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయండి.
నేను ఈ నియోజకవర్గాన్ని 15 సంవత్సరాలు ఎంతో కష్టపడి మీకోసం రాత్రనక పగలనక అదే విధంగా ఫ్యామిలీని వదిలి మీకోసం నేను కష్టపడ్డాను. కానీ ఈ రోజు మీరందరూ చూశారు ఏం జరిగిందో. మీ పైలాకి అన్యాయం జరిగింది. ఈరోజు మనం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం జరిగితే మనం ఊరుకున్నామా చెప్పండి? ఏం చేశాం? ఏం చేశాం? పోరాటం. 54 రోజులు, 54 రోజులు రిలే నిరాహార దీక్షలు చేశాం. అవునా కదమ్మా చెప్పండి? అలాంటి మీ పైలాకి ఈ రోజు అన్యాయం జరిగింది. ఒక్కసారి మీరు అందరూ గుర్తుంచుకోండి. ఆ రోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం జరిగితే ఆ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఒక అన్కండిషనల్ గా సపోర్ట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున నేనున్నానని చెప్పేసి జన సైనికులుగా వెళ్ళి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. లేదంట, నేను ఇక్కడ పెరగలేదంట, నాకు ఇక్కడ వ్యాపారాలు లేవంట, నేను ఇక్కడ సంబంధించిన నాయకుడినే కాదంట అని చెప్పేశాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. గుర్తుందా తమ్ముళ్ళు? నాలుగు మండలాల్లో నాకు సీట్ ఇచ్చిన తర్వాత కూడా వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. ఏంటంటే మీ అందరికీ తెలియాలి ఏం చేశాడో తెలియాలి, ఎందుకంటే అందరికీ ఇది తెలియకపోవచ్చు. ఈ సభా వేదిక మీ అందరికీ చెప్తా ఉన్నాం. 4 మండలాల్లో పైలా ప్రసాద్ నాన్ లోకలు, ఆయనకి సీట్ని వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ అక్కడితో నాకంట ఆ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన ముసలాయన, ఆయనకి ఏమీ తెలీదు, మతి భ్రమించిందని చెప్పేసి కూడా నువ్వు నీ అనుచరులతో తిట్టించావు. మర్చిపోయావా గవిరెడ్డి రామనాయుడు? అలాంటి తిట్టించి ఈ రోజు ఎక్కడో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మాడుగుల నియోజకవర్గానికి పరిచయం చేశావు. అది ఏంటి? నీ స్వార్థపూరిత రాజకీయాలు. అది ఏ స్వార్థం చేశావు? పైలా ప్రసాద్కి అయితే ఓడిస్తాను, అదే బండారు సత్యనారాయణ గారిని అయితే గెలిపిస్తా అని చెప్పేసి తీసుకొచ్చావు. మర్చిపోయావు గవిరెడ్డి రామానాయుడు? ఇవన్నీ ఆన్ రికార్డ్ ఉన్నాయి, ఆన్ రికార్డ్ ఉన్నాయి. ఇవన్నీ ఇలాంటి మోసపూరిత రాజకీయాలు చేశావు. ఈ రోజు అదే బండారు సత్యనారాయణ గారిని తీసుకొచ్చి ఆయన్ని బలిపోతుగా తిప్పుతున్నావు. గుర్తుందా గవిరెడ్డి రామానాయుడు? ఎందుకంటే ఆయన్ని తిప్పి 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 ఈ రోజు ఆయనకి ఎదురుగా నామినేషన్ వేసావు. అది ఏమైనా గుర్తుందా రామనాయుడు? ఈ రోజు ఎంత మోసపూరిత రాజకీయాలు చేయడానికా నువ్వు ఈ రోజు వచ్చింది? ఇక్కడితో ఆగలేదు. ఇక మన పాపం ఇంకొక బలిపశు, ఇంకొక బలిపోతు. ఎవరమ్మా ఆ బలిపోతు?
పివిజి కుమార్ అనే వ్యక్తిని కూడా ఈ రోజు బలిపోతుగా వాడుకొని తీసుకెళ్లి వదిలేశాడు. అంటే ఎంత మోసపూరిత రాజకీయాలు చేస్తున్నాడంటే అంత మోసపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నాడు. మీకు ఒకటి చెప్పాలి, నేను మాడుగుల నియోజకవర్గం వరకు నన్ను ఓడిద్దామని చెప్పేసి చూశాడు ఆ గవిరెడ్డి రామానాయుడు. కానీ నేను వెనక్కి తగ్గలే, తగ్గేదేలే. ఈ రోజు నీకు ఈ సభా వేదికగా చెప్తా ఉన్నాను, నిన్ను ఇంటికి పంపించి తరిమి తరిమి కొట్టే బాధ్యత పైలా ప్రసాద్ తీసుకుంటాడని చెప్పేసి ఈ రోజు చెప్తా ఉన్నాం. ఎన్ని తప్పులు చేస్తావు, ప్రతిజ్ఞ చేసావు, గుర్తులేదా? ఆ దేవుడి దగ్గర ప్రతిజ్ఞ చేసావు, ఇక్కడ గొండుపాలెంలో ప్రతిజ్ఞ చేసావు, ఆ మాడుగుల మోదకొండ అమ్మవారి దీంట్లో ప్రతిజ్ఞ చేసావు. ముగ్గురులో ఎవరికి సీట్ వచ్చినా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసావు. ఎక్కడికి పోయిందయ్యా గవిరెడ్డి రామానాయుడు ఆ ప్రతిజ్ఞ? ఎక్కడికి పోయిందయ్యా? నువ్వు దేవుడినే మోసం చేసిన వ్యక్తివి. ఈ రోజు ఈ ఓటర్ని మోసం చేయలేవా? అది మాత్రం ఒక్కసారి గుర్తుంచుకోండి తమ్ముళ్ళు. మిమ్మల్ని మోసం చేయడానికి గవిరెడ్డి రామానాయుడు వచ్చాడంటే అది మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రమే వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఇక్కడ నీకు ఒక్కసారి గుర్తుంచుకో, నువ్వు నిన్ను కన్న తల్లిగా ఉన్న ఈ తెలుగుదేశాన్ని మోసం చేయడానికి పడిపడ్డావు. నీకు గుర్తులేదా గవిరెడ్డి రామానాయుడు? ఈ రోజు నువ్వు ఏం చేసావో తెలుసా? మొన్న ఏడ్చావు, అవునా? మొన్న ఏడ్చావు. ఆ తర్వాత ఏం చేసావు? ఆ వైసీపీ ఇంటికి వెళ్ళావు. ఈ రోజు ఏం చేసావు? నువ్వు తీసుకొచ్చిన బండారు సత్యనారాయణ మోసం చేయడానికి పడగట్టావు. మాడుగుల నియోజకవర్గాన్ని తెలుగుదేశాన్ని ఓడించడానికి ఒడగట్టావు. గుర్తులేదా గవిరెడ్డి రామానాయుడు? లేకపోతే ఇండిపెండెంట్ గా ఈ రోజు వేస్తావా? అది ఎంత మోసపూరిత రాజకీయాలు చేస్తావు గవిరెడ్డి రామానాయుడు. మళ్ళీ నువ్వు నీ నాయకులతో చెప్పిస్తావా? అది ఏమిటంటే అది డమ్మీ నామినేషన్ చెప్పిస్తావా? నేను ప్రతిదీ తీసా, నీ హిస్టరీ తీసా, నిన్ను తీసుకెళ్తా, నిన్ను బయటికి పంపిస్తా, గుర్తు పెట్టుకో. ఇది మర్చిపోతావా? ఇది హిస్టరీ, ఇది ప్రతిదీ డాక్యుమెంటెడ్ ఫార్మాట్ లో ఉంది. నువ్వు ఎంత మోసం చేసావో ప్రతిదీ ప్రజలకు తీసుకెళ్లి నిన్ను మాడుగుల దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు అన్నా నిలదీయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ చెప్తా ఉన్నా. ఎవరైనా పైలా వాళ్ళ దగ్గర ఇన్ని కోట్లు తీసుకున్నాడు, వాళ్ళ దగ్గర ఇన్ని కోట్లు తీసుకున్నాడు అని చెప్తే మీరు ఒకటే ఒకటి అడగండి, ఒరా బాబు అది ఏమైనా ఉంటే మాకు చెప్పరా బాబా, పైలా మాకు ఇస్తాడని చెప్పేసి చెప్పండి. ఆ ఎవరి దగ్గరైనా ప్యాకేజ్ స్టార్ తీసుకున్నా అని చెప్తే అది మీకు ఈ రోజు నేను మాట ఇస్తున్నాను, ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాను, నాకు ఎవరైనా కోట్లు ఇచ్చారంటే ఆ కోట్లు ఈ ప్రజలకే సంబంధించిందని చెప్పేసి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ఎవరైనా పైలా డబ్బులు తీసుకున్నాడు, కోట్లు తీసుకున్నాడు అని చెప్పి ప్యాకేజ్ స్టార్ ఎవరైనా అన్నారా? ఇమీడియట్ గా నిలదీయండి, నా దగ్గరికి తీసుకురండి. వాళ్ళ చేతే మీకు కోటి రూపాయలు నేను, లేకపోతే 2 కోట్లు, 3 కోట్లు, వాళ్ళు ఎంతైతే ఫిగర్ చెప్పారు ఆ ఫిగర్ వాళ్ళ చేత ఇప్పిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నేను తప్పు చేయ.